Counter NUS. ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Welcome to the Crime Counter News India channel. Nalgonda జిల్లా కేంద్రంలోని బీట్ మార్కెట్ ఎదురుగా ఉన్న శ్రీ ఉమామహేశ్వరి దేవి మరియు వాసవి మాత ఆలయంలో శుక్రవారం వరలక్ష్మి సందర్భంగా మూల విరాట్లకు అభిషేకాలు, అష్టోత్తర పూజలు నిర్వహించారు. సామూహిక కుంకుమార్చన అనంతరం భక్తులకు తీర్థ ప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ ఓరుగంటి పరమేష్, ప్రధాన కార్యదర్శి గజ్జల వెంకటేశ్వర్లు, కోశాధికారి కొక్కడపు శ్రీనివాస్, ప్రోగ్రాం కన్వీనర్ మేడం విశ్వప్రసాద్, వ్యవస్థాపక అధ్యక్షులు రేపాల భద్రాద్రి రాములు, గుడిపాటి సత్యనారాయణ, మిట్టపల్లి రాజేందర్ కిషన్ తదితరులు పాల్గొన్నారు.
శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని స్థానిక రామకోటి స్తూప దేవాలయం నందు అమ్మవారికి, శ్రీ వాసవిమాత అమ్మవారికి గత ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారము ఒక ప్రత్యేకమైన అభిషేకాలతో నిర్వహించడం జరుగుతుంది. మొదటి వారం వచ్చేసి 102 కిలోల పసుపుతో అభిషేకం నిర్వహించాము. రెండవ శుక్రవారం వచ్చేసి 102 కిలోల కుంకుమాభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ మూడవ శుక్రవారం వచ్చేసి అమ్మవారికి వివిధ రకాల పుష్పాలతోని మహా పుష్పాభిషేకం నిర్వహించడం జరిగింది. ఇక్కడికి విచ్చేసిన భక్తులకు మరియు దాతలకు, ట్రస్ట్ సభ్యులకు, అదేవిధంగా ఈరోజు మన వాసవిమాత అమ్మవారికి ఇంటర్నేషనల్ వాసవి క్లబ్ వారు వచ్చేసి మన ఊరు మన అమ్మవారికి సారిని సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఇరుకుల రామకృష్ణ గారు విచ్చేయడం జరిగింది. అదేవిధంగా ఎల్వి కుమార్ గారు, అదేవిధంగా వాసవి క్లబ్ గవర్నర్ గారు కూడా విచ్చేయడం జరిగింది. ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన భక్తులకు అందరికీ, ఆలయంకి వచ్చిన విచ్చేసిన భక్తులందరికీ సకల సదుపాయాలు ఏర్పాటు చేశామని మన ఆలయ కమిటీ చైర్మన్ గారు, టెంపుల్ చైర్మన్ బోరిగంటి పరమేశ్వర గారు, అదేవిధంగా వారి సెక్రటరీ గజ్జల వెంకన్న గారు, అదేవిధంగా వారి ట్రెజరర్ కుక్కడపు శ్రీనివాసు, వివిధ ట్రస్ట్ సభ్యులందరూ పాల్గొని విజయవంతం చేశారు.
ఈరోజు ఈ శుక్రవారం ప్రత్యేకంగా వరలక్ష్మి వ్రతాలు ఉన్న కారణంగా సాయంత్రం ఒక పారాయణం ఇప్పుడు ప్రారంభమవుతుంది. అందరూ కూర్చొని నిశ్శబ్దంగా పారాయణం చదవండి.
జై వాసవి, జై జై వాసవి.
శ్రీ శ్రీ రామకోటి స్తూప దేవాలయంలో మూడవ శుక్రవారం సందర్భంగా వాసవి కన్యకా పరమేశ్వరికి 102 రకాల పూలతో అభిషేకం నిర్వహించింది. ఈ కార్యక్రమానికి పట్టణంలోని మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనే కార్యక్రమం దిగ్విజయం చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.